చిన్నమ్మాయిని చూడ్డానికి వెళ్ళి పెద్దమ్మాయిని చేసుకుంటానంటే బావుండదురా, కాదంటే నచ్చ చెప్పేసి వేరే సంబంధం చూసుకుందాం అంది వైదేహి కొడుకుతో. నీలిమని నువ్వు మర్చిపోయావా అమ్మా? స్కూల్లో నాకు బెస్ట్ ఫ్రెండ్, మన ఇంటికి కూడా నాలుగైదు సార్లు వచ్చింది. తల్లి మాటల్ని పట్టించుకోకుండా అడిగాడు సూర్య. సూర్య స్నేహితులందరూ వైదేహికి గుర్తే. చామన ఛాయలో బొద్దుగా ఉండి అతనితో తమ ఇంటికి వచ్చిన నీలిమని ఆమె మర్చిపోలేదు. నీలిమ తల్లి చనిపోయినప్పుడు తను వెళ్లి ఓదార్చింది కూడా. కాని ఎలా? ముందు రోజు పెళ్లి చూపులకెళ్లారు. అక్కడ పెళ్లి కూతురి అక్కగా కనిపించింది నీలిమ. మా పెద్దమ్మాయి ఎంఎస్సి పాస్ అయింది, లెక్చరరు, ఇప్పుడే పెళ్లి చేసుకోనంటోంది. ఎంత చెప్పినా వినట్లేదు. తన కోసం ఆపడం ఎందుకని కావ్యకి చేసేస్తున్నాం అని పరిచయం చేశాడు రాజశేఖరం, పెళ్లి కూతురి తండ్రి. గుర్తుపట్టావా? ఆప్యాయంగా అడిగాడు సూర్య. బదులుగా చిరునవ్వు నవ్వింది నీలిమ. మీకు మా నీలిమ తెలుసా? అడిగాడు రాజశేఖరం. ఇద్దరం టెన్త్ దాకా కలిసి చదువుకున్నాం జవాబిచ్చాడు సూర్య. ఏమ్మా నీలిమ బావున్నావా అని వైదేహి కూడా పలకరించింది. ఇంటికి తిరిగొచ్చినప్పటి నుంచి సూర్య ఈ పాట పాడుతున్నాడు. అక్కడ వాళ్ళిద్దరూ ఇవేం మాట్లాడుకోలేదు. అదొక్కటే అదృష్టం. అక్కడితో ఆ సంభాషణ ఆగిపోయింది. లేకపోతే అక్కడే అభాస అయ్యేదనిపించింది వైదేహికి. ఇప్పుడు నీ క్లాస్మేట్ అంటున్నావు, వరహీనం అవుతుందేమో. వైదేహి మరో అభ్యంతరాన్ని కొట్టిపారేశాడు సూర్య. అసలు పెళ్లి చేసుకోనందిట అంది. అంటే అలా వదిలిపెట్టేయడమేనా? ఎందుకు చేసుకోనందో తెలుసుకుని నచ్చచెప్పే బాధ్యత రాజశేఖరం గారికి లేదా? అడిగాడు. అడిగారేమో, ఎవరినైనా ప్రేమించి భంగపడిందేమో అంది వైదేహి. అలాంటిదేం ఉండదమ్మా, తనలో అలాంటి మెచ్యూరిటీ కనిపించలేదు. ఆ పదిహేనేళ్లప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది అన్నాడు సూర్య. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడం చేసుకోకపోవడం అవన్నీ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు. ఇష్టమైతే నువ్వు చూసిన పిల్లని చేసుకో, లేకపోతే ఊరుకో. అంతేగాని ఇలాంటి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు. అప్పటిదాకా మౌన శ్రోతగా వాళ్ళ సంభాషణ వింటున్న మూర్తి కలగజేసుకుని ఖచ్చితంగా అన్నాడు. తను నా ఫ్రెండ్ నాన్న, తనకి సాయం కావాలి. ఆ విషయం నాకు స్పష్టంగా తెలుస్తోంది. ఏమీ చెయ్యకుండా ఎలా ఉంటాను? కొన్ని కొన్ని బావుండనివే కొందరికి ఉపకరిస్తాయి. నేను నీలిమనే చేసుకుంటాను. ఎవరిని నొప్పించకుండా అందర్నీ ఒప్పించే చేసుకుంటాను. అంతకంటే స్పష్టంగా చెప్పాడు సూర్య. ఎదిగిన కొడుక్కి అంతకన్నా ఏం చెప్పగలరు? ఎలాంటి అపఖ్యాతి వస్తుందోననిపించినా భార్యాభర్తలిద్దరూ మౌనం వహించారు. నేరుగా నీలిమ పనిచేస్తున్న కాలేజీకి వెళ్ళాడు సూర్య. అప్పుడే క్లాస్ పూర్తయి వెయిటింగ్ రూంలోకి వెళ్తోంది ఆమె. సూర్య ఎదురొచ్చాడు. అతన్ని చూసి తెల్లబోయింది. నిన్న మాట్లాడలేదే, అందుకే ఈవేళొచ్చాను అన్నాడు. బావుండదని పొడిగా జవాబిచ్చింది.
చిన్నప్పటి స్నేహితుడు కనిపిస్తే మాట్లాడలేనంత అస్వతంత్రతలో ఆమె ఉందని అతనికి అర్థమైంది. మాట్లాడాలని వచ్చాను, ఫ్రీయేనా? జేబులోంచి సెల్ తీసి టైం చూసి ఒంటి గంట అవుతోంది, బయట లంచ్ చేద్దామా అని అడిగాడు. ఆమె తలూపింది. ఇద్దరూ బయటికి నడిచారు. హోటల్ అవంతి సిన్కి వెళ్లారు. రావడం అయితే వచ్చింది గాని నీలిమకి చాలా ఇబ్బందిగా ఉంది. చెల్లెలికి ప్రపోజ్ చేయబడిన వ్యక్తితో ఇలా రావడం. కానీ అతనంటే ఉన్న అభిమానం దాన్ని దాటేసింది. లంచ్ ఆర్డర్ ఇచ్చాక అదొచ్చేదాకా కొద్దిసేపు ఏవో విషయాలు మాట్లాడుకున్నారు. మీ అమ్మ చనిపోయాక ఆ ఊరు నుంచి మీరు వెళ్ళిపోయారు, సెలవులు కదా. నేనప్పుడు మా తాతగారు ఊరెళ్ళాను, తిరిగొచ్చేసరికి మీరు లేరు. అలా జరుగుతుందని కొంచెం కూడా ఊహించలేదు. చాలా రోజుల పాటు నువ్వు గుర్తొచ్చి దిగులేసేది, మళ్లీ కలుసుకుంటాం అనుకోలేదు అన్నాడతను. తల్లి ప్రస్తావన రావడంతో నీలిమ ముఖం విషాదంగా మారింది. ఆమెకి పదిహేనేళ్లప్పుడు జరిగింది ఆ సంఘటన. పెళ్లికి వెళ్ళొస్తుంటే కారుకి యాక్సిడెంట్ అయి నీలిమ తల్లి చెల్లి అక్కడికక్కడే చనిపోయారు. ఆమె తండ్రి మిగిలారు. చాలా పెద్ద ట్రాజడీ అది. నీలిమ చదివే స్కూల్ పిల్లలు, టీచర్లు అందరూ వచ్చి ఓదార్చి వెళ్లారు. సూర్య వైదేహిని తీసుకొచ్చాడు. ఆమె దగ్గరికి తీసుకుని ఎన్నో విధాల ధైర్యం చెప్పింది నీలిమకి. నెల రోజులు అసలు స్కూల్కే వెళ్లలేదు నీలిమ. దిగులు బెంగ ఆమెని తినేసేవి. చదువుతున్నది tenth class, public exams. Notes అవి రాసి పెట్టేవాడు సూర్య. వెంట పెట్టుకుని స్కూలుకి తీసుకెళ్లేవాడు. ఏడుస్తుంటే ఓదార్చేవాడు. టిఫిన్ బాక్స్లో అన్నం తీసుకొచ్చి బలవంతంగా తినిపించేవాడు. ఆమెకి మళ్లీ ఊపిరి పోసింది అతని స్నేహమే. అదే సంవత్సరం నీలిమ తండ్రి ఆ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. అవన్నీ లిప్తలో గుర్తొచ్చాయి. ఆ తర్వాత జరిగినవి కూడా. వేరే ఊరెళ్ళాక నీలిమ తండ్రి రాజశేఖరం మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. సరళ ఆమె పేరు. అప్పటిదాకా నీలిమకి ఆయనతో ఉన్న అనుబంధం ఏదో పలచబడ్డట్టయింది. అప్పటిదాకా లేని దూరం, సంకోచం మొదలయ్యాయి ఆయన దగ్గర. కావ్య రాక ఆ దూరాన్ని మరింత పెంచింది. కావ్య సరళ అక్క కూతురు. తనకి పిల్లలు పుట్టరని తెచ్చి దగ్గరుంచుకుంది. నీలిమ కన్నా రెండేళ్లు చిన్నది. ఆమెనే ముందు రోజు సూర్య వెళ్లి చూసింది. పెళ్ళెందుకు చేసుకోలేదు నీలిమ నువ్వు? ఉన్నట్టుండి అడిగాడు సూర్య. మన ఫ్రెండ్స్ అందరికీ పెళ్లిళ్ళయ్యాయి, నువ్వు నేను మిగిలాం. నీకు చెయ్యకుండా కావ్యకు చెయ్యడం ఏమిటి? అసలెవరీ కావ్య? మీ చెల్లి అప్పుడే పోయిందిగా. మామూలుగా ఉన్నట్టుండడానికి ప్రయత్నించాడు. అతని కన్సర్న్, తన గురించి పట్టించుకునే వాళ్ళు ఉన్నారన్న ఆలోచన ఆమె మనసుని కుదిపాయి. నలుగురున్న కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులు చనిపోయాక మిగిలిన ఇద్దరినే కుటుంబం అనుకోలేక మళ్లీ పెళ్లి చేసుకున్నారు నాన్న.
ఇంట్లో కేంద్ర బిందువు పిన్నయింది. సహజమే. నాకు ఆవిడికి చనువు ఏర్పడలేదు. అది కూడా సహజమేననుకుంటా. కావ్య పిన్ని అక్క కూతురు. పిన్ని చుట్టే తిరిగేది. నాన్న ఆఫీసు నుంచి రాగానే పిన్ని ఎదురెళ్లేది. పిన్ని వెంటే కావ్య కూడా వెళ్లేది. అమ్మ ఉన్న రోజుల్లో నేనెదురెళ్ళినట్టే. ఆ మధ్యలోకి ఎలా చొరబడాలో అర్థం కాక అలాగే ఉండిపోయాను. నాన్న నాకు ఇంకా ఇంకా దూరం జరిగారు అంది తన మనసు తెరుస్తూ. సూర్యకి బాధ అనిపించింది. ఆమె మౌనంగా ఇన్నాళ్లు అనుభవించిన బాధని అతను ఇప్పుడు అనుభవించాడు. బాంధవ్యాలు పరాయీకరణ కావడంలోని విషాదం అర్థమైంది. మరి పెళ్ళెందుకు వద్దన్నావు? చేసుకుంటే నీ ఇల్లు నీకు ఏర్పడేది కదా, స్వతంత్రంగా సంతోషంగా ఉండేదానివి ఆర్తిగా అడిగాడు. ఇబ్బందిగా చూసి తలదించుకుందామె. ఇంట్లో ఎన్నో వ్యవహారాలు, అవన్నీ ఇతనికి చెప్పాలా? మనసు లోలోపలికి ముడుచుకుపోతున్న భావన, తల్లిపోయిన కొత్త రోజులు, అతని అభిమానం గుర్తొచ్చాయి. అతని దగ్గర దాపరికమేమిటి అని మళ్లీ వెంటనే అనిపించింది. పిన్ని క్రెడిట్ కార్డులు ఇష్టం వచ్చినట్టు వాడేస్తుంది. అందులోంచి వచ్చే డబ్బుని, దాంతో కొనగలిగే వస్తువుల్ని గురించి తప్ప పెరిగిపోతున్న అప్పు గురించి, నెల నెలకి పెరిగిపోతున్న ఇన్స్టాల్మెంట్స్ గురించి ఆలోచించదు. నాన్న చెప్పబోతే కోపం. నాన్నది రెండో పెళ్ళని, ఆయనకింకా పిల్లలు పుట్టరని తెలిసే చేసుకుంది. పెళ్ళప్పటికీ ఆవిడ వయసు తక్కువ కాదు. కానీ ఆ రెండు విషయాలలో ఆయన్ని గుచ్చి గుచ్చి బాధ పెడుతుంది. నీలిమ గొంతులో తీవ్రమైన బాధ. క్రెడిట్ కార్డుల మీద అప్పు లక్షల్లో ఉంటుంది. నా జీతం ఇంట్లోనే ఇస్తాను. ఇద్దరి జీతాలు కలిపినా చాలదు. అవి కాక పర్సనల్ లోన్స్, ఇంకా చాలక బయట కూడా అప్పులు చేస్తున్నారు నాన్న. ఈ ఒత్తిడి తట్టుకోలేక బాగా స్మోక్ చేస్తున్నారు. నాకేమిటో భయంగా ఉంటుంది. ఆయన ఏ క్షణాన్నైనా సూసైడ్ చేసుకుంటారేమో అనిపిస్తుంది. ఆ టెండెన్సీ అలా అనిపిస్తుంది. ఇల్లు అమ్మేసి కావ్య పెళ్లి చేస్తానంటున్నారు అంది. మరి నీ విషయం? అడిగాడు సూర్య. ఈ పరిస్థితుల్లో నేను పెళ్ళెలా చేసుకోను అందామె. తదేకంగా చూశాడు సూర్య ఆమెని. తనింట్లోనే తనకి జరుగుతున్న అన్యాయాన్ని సైతం గుర్తించలేనంత అమాయకత్వం, దానికి తోడు తండ్రి పట్ల అవధుల్లేని ప్రేమ కూడా. ఎలాంటి తండ్రి అతను! కన్న కూతుర్ని ఆక్టోపస్లా పీల్చేస్తూ పెంపుడు కూతురు కోసం త్యాగాలు చేస్తున్నాడు నిరసనగా అనుకున్నాడు. మనిద్దరం పెళ్లి చేసుకుందామా? మెల్లిగా అడిగాడు. నీలిమ ముఖం కోపంతో ఎర్రబడింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కావ్యం చూసుకోవడానికి వచ్చి ఇదేంటి? వద్దు, తను హర్ట్ అవుతుంది, అసహ్యంగా ఉంటుంది అంది. నేను మేనేజ్ చేస్తాను కదా అన్నాడు సూర్య.
వద్దు సూర్య, మన స్నేహం స్నేహంలా ఇలాగే ఉండిపోని, నాన్న పిన్ని ఇద్దరూ బాధపడతారు అంది. సరే, ఎంతకాలం ఇలా ఉంటావు? ఎప్పటికి తీరుతాయి నీ సమస్యలు? అడిగాడు సూర్య. నీలిమ తలదించుకుంది. నీలిమ, మనం సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, ఇద్దరం కలిసి అయితే మీ నాన్న సమస్యలు తీర్చగలం అన్నాడు. అదేదో కావ్యం చేసుకుని కూడా చెయ్యొచ్చు. పదునుగా ఉంది నీలిమ గొంతు. నువ్వు తప్ప వాళ్ళెవరూ నాకేమీ కారు, స్థిరంగా ఉంది సూర్య జవాబు. చాలాసేపటి దాకా నీలిమ ఏమీ మాట్లాడలేదు. ప్లేట్లో ఉన్న పదార్థాలని కెలుకుతూ ఉండిపోయింది. తనకి పెళ్లి పట్ల విముఖత ఏమీ లేదు. సూర్య అంటే అయిష్టం కూడా లేదు. సూర్యం చేసుకుంటే తండ్రి సమస్యల్లోంచి బయటపడతాడా? ఎలా? ఎవరో ఒకరి సపోర్టు కావాలనిపిస్తుంది తనకి. తండ్రికి కూడా అలానే అనిపిస్తుందేమో. ఒక సమస్యని అందులోనే ఉంటూ విశ్లేషించడం వేరు, దానితో సంబంధం లేని వ్యక్తి విశ్లేషించడం వేరు. ఈ రెండు దృక్పథాలు కలిసే చోట ఆ సమస్యకి పరిష్కారం ఉంటుందేమో. జవాబు ఇవ్వలేకపోయింది. నేను మీ నాన్నగారితో మాట్లాడతాను అన్నాడు సూర్య తనే నిర్ణయం తీసుకుని. మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఎక్కడైతే వీలవుతుందో చెప్పండి. సూర్య ఫోన్ చేసి అడిగితే ఆశ్చర్యం కలిగింది రాజశేఖరానికి. ఇంటికొచ్చేయండి అన్నాడు మామూలుగా. బయట ఎక్కడైనా పార్కుకు రాగలరా? గాంధీ బొమ్మ దగ్గర ఎదురు చూస్తుంటాను సూర్య సూచించాడు. అలాగే, అరగంటలో అక్కడుంటాను అతనికి జవాబిచ్చి బయలుదేరాడు రాజశేఖరం. మనసు నిండా ఎన్నో సందేహాలు. అక్కడికి చేరేసరికి సూర్య ఎదురు చూస్తున్నాడు. రండి, ముందుకు దారితీశాడు. ఇద్దరూ ఒక బెంచి మీద కూర్చున్నాడు. రాజశేఖరానికి వింతగా ఉంది, ఇలా పార్కులో కూర్చుని విషయాలు చర్చించుకునే రోజులు ఇంకా మిగులున్నాయా అని. ఎవరిని పలకరించినా అవంతి సిన్లో వెయిట్ చేస్తాను, రత్నాలో లంచ్ తీసుకుంటూ మాట్లాడుకుందాం అనేవాళ్లే. మసక చీకటి వాతావరణంలో మనసంతా ముసురు పట్టినట్టుంటుంది తప్ప ఆలోచనలు చురుగ్గా కదలవు. ఇక్కడేమిటో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. మీరు నన్ను గుర్తుపట్టలేదు. నీలిమ కోసం మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను, ముఖ్యంగా ఆంటీ పోయినప్పుడు అన్నాడు సూర్య. రాజశేఖరానికి నిజంగానే గుర్తురాలేదు. అవి చీకటి రోజులు. ఎవరు ఎవరిని ఓదార్చారో, ఎలా ఆ దుఃఖంలోంచి బయటపడ్డారో ఇప్పటికీ ఆశ్చర్యమే. కాని ఆ దుఃఖపు కెరటాలు తననొక ఒడ్డుకి, నీలిమని మరొక ఒడ్డుకి చేర్చినట్టు అప్పుడప్పుడు అనిపిస్తుంది. తామిద్దరి మధ్య మరీ దూరం పెరిగిపోయింది. ఆయన ఆలోచనలు చదివినట్టుగా సూర్య చిన్నగా నవ్వాడు. అందులో స్వల్పంగా వ్యంగ్యం అర్థమైంది రాజశేఖరానికి. ఇబ్బందిగా కదిలాడు. నిన్న తన్ని కలిసి మాట్లాడాను. మీ ఇంటి పరిస్థితులు చెప్పింది. మా ఫ్రెండ్స్ సర్కిల్లో మొత్తం నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలం. అందరం హ్యాపీగా ఉన్నాం. నీలి మొక్కర్తే ఇలా, తల్లి లేకపోవడం బాధే కాని అని ఆగిపోయాడు సూర్య. తనకి మా ఇంట్లో ఏ లోటు లేదు, అందరూ మంచిగానే చూసుకుంటారు. అసలు తనకి సమస్యలు ఏవైనా ఉంటే నాతో చెప్తే నేను పరిష్కరిస్తాను కదా అన్నాడు రాజశేఖరం.
తన ప్రాబ్లం వల్ల మీరే చేసిన అప్పుల ఒత్తిడిలో ఏ క్షణాన్న పేపర్లో న్యూస్గా మారిపోతారా అని భయపడుతోంది నిదానంగా అన్నాడు సూర్య. రాజశేఖరం ముఖం పాలిపోయింది. చెమట్లు పట్టాయి. జేబులోంచి కర్చీఫ్ తీసుకుని ముఖం తుడుచుకున్నాడు. సూర్య క్యాంటీన్కి వెళ్లి వాటర్ బాటిల్ కొనుక్కొచ్చి మూత తీసి ఇచ్చాడు. అందుకుని గటగట తాగేశాడు రాజశేఖరం. రిలాక్స్డ్గా నా మాటలు వినండి. నీలిమని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లోనైతే తను ఒప్పుకోదు. అందుకు కొంత ఓపెన్గా మాట్లాడతాను. మీ సమస్యలు నేను కొంతవరకు పరిష్కరించగలను అన్నాడు సూర్య. రాజశేఖరం జవాబివ్వలేదు. నాకు కట్నం అక్కర్లేదు, పెళ్లి కూడా సింపుల్గా చెయ్యండి. ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నారు కదా, అమ్మితే ముప్పై లక్షల దాకా వస్తుందని చెప్పింది నీలిమ. ముందు అప్పులన్నీ తీర్చేయండి. మిగిలిన దాంట్లోంచి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అడ్వాన్స్ ఇవ్వండి. మిగతాది లోన్ తీసుకోవచ్చు. ఎన్ని ఖర్చులున్నా స్వంతిల్లు అనేది ఉండాలి. ఇంకా మిగిలింది నీలిమకి కావ్యకి చెరిసగం ఇవ్వండి. నీలిమకి ఇవ్వకపోయినా నాకేం అభ్యంతరం లేదు, కానీ తను హర్ట్ అవుతుంది. కనీసం కావ్యతో సమానంగానైనా తను చూడలేదని అన్నాడు సూర్య. తనే మళ్ళీ అతని మాటలకి రాజశేఖరం నిరుత్తరుడై చూస్తూ ఉండిపోయాడు. ఇవన్నీ జరగకపోతే నీలిమ పెళ్లి చేసుకోదు. ఇప్పుడు తన సంపాదన వాడుకుంటూ ఏదో ఒకలా బండిని నెట్టుకెళ్ళిపోతున్న మీరు ఏదో ఒక రోజుని జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే మాత్రం చెప్పడానికి మీ దగ్గర ఏమీ ఉండదు. నేను నీలిమని మాత్రమే చేసుకుంటాను, కావ్యని కాదు. వెళ్తాను, ఆలోచించుకుని చెప్పండి ఏ విషయం. సూర్య వెళ్ళిపోయాడు. రాజశేఖరం అలాగే కూర్చుండిపోయాడు. తనున్న పరిస్థితులు, వాటికి దారితీసిన తన నిస్సహాయత, వాటి చాటున నీలిమని ఎక్స్ప్లాయిట్ చేస్తున్న తన స్వార్థం కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి. మొదటి భార్య పోయాక ఒంటరితనం తట్టుకోలేక చిన్నపిల్ల నీలిమకేం అర్థమవుతుంది తన దుఃఖం అనుకుని రెండో పెళ్లి చేసుకున్నాడు. సరళ చెడ్డది కాదు, ఏదో ఒక సంబంధం చేసుకోవాల్సిన నిస్సహాయత ఆమెది. అందులోంచి పుట్టుకొచ్చిన అసంతృప్తి, అసహనం, దాన్ని చల్లబరుచుకునేందుకు ఆమె పెట్టే నిరర్ధకమైన ఖర్చులు, వృధా అవుతున్న నీలిమ జీవితం, దాటిపోతున్న ఆమె పెళ్ళీడు, ఇవన్నీ కళ్ల ముందు తిరిగాయి. నిజమే, ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నాడు తను. కృంగిపోతున్నాడు. చచ్చిపోవాలనే ఆలోచన తరచుగా కలుగుతోంది. ఎన్నోసార్లు బలంగా అనిపించిందలా. ఎవరూ గుర్తించనిది తన కూతురు గుర్తించింది. ఎంత ప్రేమ దానికి! తనేం చేశాడని సూర్య దాని వైపు నుంచి ఎంత చక్కగా రిప్రజెంట్ చేశాడు. నిజమే, అతను చెప్పినట్టు చేస్తే ఈ అప్పుల్లోంచి విముక్తి తనకి. మిగిలిన డబ్బులోంచి సగం తీసి సరళ చేతిలో పెట్టి ఏదైనా చేసుకోమనాలి. పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఘనంగా కావ్యకు పెళ్లి చెయ్యాలనేది సరళ కోరిక. అది అవసరం కాదు, కేవలం కోరికే. అందుకు భిన్నంగా జరిగితే గొడవ చేస్తుందేమో.
రెండో పెళ్లివాడికిచ్చి తన గొంతు కోశారని, ఏ సరదా తీరలేదని ఏడుస్తుంది. ఏడవని, ఇప్పుడు ఒకలాంటి ఒత్తిడి, అప్పుడు ఇంకొకలా. కానీ జీవితాలు నిలబడతాయి. నీలిమ కన్నా కావ్య ఎక్కువ కాదు తనకి. ఇప్పటికే నీలిమ జీతం లెక్క లేకుండా వాడుకున్నాడు. ఎంతో అన్యాయం చేశాడు నీలిమకి. తను చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి వచ్చిన అవకాశం సూర్య. గుండెల నిండా శ్వాస తీసుకుని లేచి నిలబడ్డాడు. ఏదో కొత్త శక్తి వచ్చినట్టు అనిపించింది. తను చర్చిస్తే నీలిమ ఇవన్నీ తనతోనే మాట్లాడేదేమో నేరుగా. తామిద్దరి మధ్యని అడ్డుగోడలు ఏర్పడిపోయాయి. సూర్య వలన ఆ అడ్డుగోడలు తొలగిపోయి మళ్లీ నీలిమ కనిపిస్తుంది. ఆయన ఇంటికెళ్ళి సరళతో అనగానే ఆవిడ మండిపడింది. ఏమిటి ఐదు లక్షలతో కావ్య పెళ్ళా? మీకేమైనా మతుండే మాట్లాడుతున్నారా? దానికి మంచి చేస్తామని తీసుకొచ్చాం, ఇదేనా? మా అక్కయ్య అస్సలు ఊరుకోదు. దానికి వచ్చిన సంబంధం కాస్త ఈవిడ గారు ఎగరేసుకుపోయింది. కట్నం అక్కర్లేదన్నాడేమో అతను, మళ్లీ సగం డబ్బు దేనికట? అసహనంగా అరిచింది. చూడు, కావ్యకేదో చేద్దామని తీసుకొచ్చానంటున్నావు. దాని చదువు గురించి ఎప్పుడైనా పట్టించుకున్నావా? బాగుపడేదైతే చదువుకుని అది నీలిమలాగా ఒక ఉద్యోగం చేసేది. ఎవరో ఒకరు ముందుకొచ్చి చేసుకునేవారు. నీలిమకిలాగే మనకి తోచిందిచ్చి పంపించేవాళ్ళం. కానీ నువ్వేం చేశావు? చదువుకోవాల్సిన పిల్లని చెలికత్తెలాగా నీ వెంట తిప్పుకున్నావు అన్నాడు రాజశేఖరం. ఒత్తిళ్లు తగ్గాక అతనిలో వివేచన పెరిగింది. ఇది వరకు అతని ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి డబ్బు పుట్టిద్దామా అనే విషయం చుట్టే పరిభ్రమించేవి. మరో ఆలోచన ఉండేది కాదు. కావ్య విషయంలో ఎక్కడ పొరపాటు జరిగిందో అతనైతే వివరించి చెప్పగలిగాడు గాని సరళే సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. అంటే మీ కూతురు రాజకుమారి నా కూతురు చెలికత్తేనా అని మండిపడింది. పిన్ని, బాబాయ్ చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఎందుకు అనవసరంగా గొడవ? ముందు నీలిమ పెళ్ళవ్వనివ్వండి కావ్య సర్ది చెప్పింది. ఆమె మనసులో లోపలెక్కడో చిన్న గాయం, ఏనుగు చచ్చినా వెయ్యే అనిపించిన లాంటి భావం. ఇంట్లో నీలిమని కొంచెం చులకనగానే చూస్తారు తామంతా. కనీ కనిపించని అసూయ. ఆమె స్థానంలోకి తను వచ్చినా, ఆమె హుందాగా పక్కకి తప్పుకున్నా విలువ తగ్గకపోవడం ఏదో గుణపాఠం నేర్పినట్టయింది. మీ అమ్మకి నేను మొహం ఎలా చూపించనే? మా ఇంట్లో ఎవరికీ జరగనంత ఘనంగా నీ పెళ్లి జరిపిస్తానన్నాను. అందరిలో ఎలా తలెత్తుకు తిరగను? సరళ ఏడ్చింది. రాజశేఖరం మెత్తబడ్డాడు. ఏడుపెందుకు? నీలిమ పెళ్ళైపోతే కొంచెం కూడదీసుకుని దీన్ని పెళ్లి చెయ్యకూడదా? ఇంకా నాకు నాలుగేళ్ల సర్వీస్ ఉంది కదా. అయినా పెళ్లి ఎలా చేస్తామని కాదు, పెళ్లి కొడుకు ఎలాంటి వాడనేది ముఖ్యం అన్నాడు ఓదార్పుగా. సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానన్నాడు సూర్య. అదేంట్రా, కట్న కానుకలు లేవు, పెళ్ళైనా ఘనంగా చెయ్యకపోతే ఎలా అంది వైదేహి. అమ్మా, ప్రస్తుతం వాళ్ళున్న పరిస్థితిలో డబ్బు ఖర్చు పెట్టలేరు. గ్రాండ్గా చేసుకోవాలనేది మన సరదా.
మన సరదా కోసం వాళ్ళని ఖర్చు పెట్టమనడం సరైనది కాదు. మనం రిసెప్షన్ గ్రాండ్గా అరేంజ్ చేసుకుందాం. నువ్వేది చెప్తే విన్నావు గనక నిరసనగా అంది వైదేహి. మనసులో నీలిమ పట్ల కొంచెం కోపం ఉండిపోయింది. కానీ పెళ్లి చేసుకుని వచ్చి బేలగా తన చేతులు పట్టుకుని, మీ అందరి మనసు కష్టపెట్టాను, అటు మా ఇంట్లో కూడా బాధపడే ఉంటారు, నన్ను క్షమించండి అంటుంటే ఆవిడ మనసు కరిగిపోయింది. తల్లిని పోగొట్టుకుని తన ఒళ్ళో పడి ఏడ్చిన పదిహేనేళ్ల అమ్మాయి గుర్తొచ్చింది. కొడుక్కి అంతే కదా అనిపించింది. అకారణంగా కొందరి జీవితాల్లో అపశృతులు దొర్లుతుంటాయి. వాటిని సరిచెయ్యగలిగే అవకాశం ఉన్నవాళ్లు ఆ పని చెయ్యకపోతే ఎలా అని అతన్ని కూడా క్షమించేసింది. ఆ నెల జీతం తీసుకెళ్లి మూర్తికిచ్చింది నీలిమ. పెళ్లికి ముందు మా నాన్నకిచ్చేదాన్నండి అంది. ఆయనకి చాలా సంతోషం కలిగింది. నీలిమ జీతం తనకిచ్చినందుకు కాదు, తన పెద్దరికానికి విలువనిచ్చినందుకు. నువ్వెంత, నీ లెక్కెంత, నీ కొడుకు నా పక్షానున్నాడు అన్నట్టు ఉంటే ఎంతటి వాళ్ళకైనా బాధగానే ఉంటుంది. నాకెందుకమ్మా, నువ్వు సూర్య కలిసి దాచుకోండి అన్నాడు ప్రేమగా. తర్వాత భార్యకు చెప్పాడు గర్వంగా. సూర్య ఫ్రెండ్ అంటుంటే వైదేహి ఆపి ఫ్రెండ్ ఎవరండి అని అడిగింది. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాదు అని నవ్వి విషయం చెప్పాడు. మంచి పిల్లే సంతృప్తిగా అందామె అని. వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రగాఢమైన ప్రేమికులు. ఫ్రెండ్షిప్ తర్వాతి ప్రకరణంలోకి అడుగుపెట్టారు. తాడు బొంగరంలా ఒకళ్ళనొకళ్ళు చుట్టుకుని తిరుగుతున్నారు అంది. బావా అంది కావ్య సూర్యతో. చెప్పు కావ్య అన్నాడతను. నువ్వు నీలిమని ప్రేమించావా అడిగింది. సూర్య నవ్వాడు. అలా ప్రేమించుంటే తనొక్కదాని గురించే ఆలోచించేవాణ్ణి, తన సమస్యల గురించి ఆలోచించేవాణ్ణి కాదు. అన్నిటికీ మించి నీతో పెళ్లి చూపులకి వచ్చేవాణ్ణి కాదు. మా మధ్య ఉన్నది స్నేహమే అన్నాడు.